సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ అలసిపోయిన నీ మనసుకి ఎంతో శుభవార్తని అలాగే గొప్ప వరాన్ని అందించబోతున్నాను. ఈ సాయి మీద గౌరవంతో ఒక 2 నిమిషాలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఎన్ని సంతోషకరమైన రోజులున్నా సద్గురుని ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే ఎన్ని బాధలు వచ్చినా సద్గురుని వదిలి దూరం కాకూడదు. బాధలో సంతోషాన్ని, బాధలో మనపక్వాన్ని ఇచ్చేవారే మన సద్గురు సాయినాథుడు. షిరిడి సాయినాథుని దగ్గరను గురువాక్కులను తెలుసుకుందామండి. బాబాగారు మనకు అందిస్తున్న ఈ గురువారం రోజున ఈ గురువాక్కులు బాబావారి మాటల్లోనే తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈరోజు నా బిడ్డకు ఒక గురువాక్కును అందించబోతున్నాను. నువ్వు ఈ జన్మలో ఒక అదృష్టవంతురాలివి. ఎందువల్లంటే నీ బాబా నీ కోసం ఇప్పుడు వచ్చాను కాబట్టి. నువ్వు ఇష్టపడే వాళ్ళు నిన్ను దెబ్బ కొట్టాలని చూసే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించవద్దు. నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలాగే ఉండి సంతోషంగా ఉండు, ఆనందాన్ని అనుభవించు. నిన్ను నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటుంటే మాట్లాడుకొని వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఇది నీ జీవితం. వాళ్ళు అందరూ చూసేవాళ్ళు మాత్రమే. నువ్వు ఏమనుకుంటున్నావో అది మాత్రమే చెయ్యి. వాళ్ళు చూసి ఊరుకుంటారు, కానీ అందులోని కష్టం నష్టం నువ్వే కదా భరించాలి. నీ ఆలోచనలు మనోభావాలు ఏంటో వారి గురించి ఆలోచన చేస్తూ ఉండు. ధర్మాన్ని మీరకుండా ఇతరులకు హాని లేకుండా ఏమైనా చేయవచ్చు. నీ మనసుకి ఏది అనిపిస్తే అది చేయవచ్చు. అందులో కష్టం వచ్చినా నష్టం వచ్చినా అందులో ఆనందం వచ్చినా ఏదైనా సరే నీకు మాత్రమే పరిమితం అవుతుంది. ఒకవేళ కష్టం వచ్చి వాటిని ఎదుర్కోగలిగితే ఆనందం వస్తుంది, లేకపోతే అనుభవం వస్తుంది అని గుర్తుంచుకో. అలా కాకపోయినా నిన్ను మార్చుకునే అవకాశం ఉంటుంది కదా. సుఖదుఖాలను నువ్వు మాత్రమే ఎదుర్కొనేందుకు తయారుగా ఉండు. దానిని పంచుకోవటానికి తోడు వెతకవద్దు. నాకు ఆరుదలు చెప్పటానికి ఎవ్వరూ లేరు, నాకు అండగా ఎవరూ లేరు, నా కష్టాన్ని పంచుకోవటానికి, తీర్పు చెప్పటానికి, నన్ను కాపాడటానికి ఎవరూ లేరు అని నువ్వు మనసులో మదన పడవద్దు బిడ్డ. నీ కష్టాలను పంచుకునే వాళ్ళు ఉంటే నీతోనే ఉండి నీకు ఆరుదలు చెప్పి నీకు అండగా నీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటారు. అది కూడా నీ పూర్వజన్మ ప్రాప్తం వల్ల కలుగుతుంది. నీ జన్మ ప్రాప్తం కలిగిన వారు తమకు కావలసిన తోడుతోనే ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ వెతుక్కుంటూ వస్తుంది. బాబా నీకు ఇలాంటి జన్మప్రాప్తం ఉందా నాకు అని నీ మనసులో ప్రశ్న మొదలైంది కదా బిడ్డ. ఉంది తల్లి. నీకు ప్రాప్తం లేకుండా ఉంటుందా? నువ్వు సాయి బిడ్డవు కదా, ఎందుకు ఉండదు చెప్పు? నీవు అదృష్టవంతునివి, అంతేకాదు భాగ్యశాలివి కూడా. ఈ బాబా అనుగ్రహం కలిగిన సాయి బిడ్డవు భక్త నువ్వు. నీకు జన్మప్రాప్తం నన్ను వదిలి కదలదు. కొన్ని మాయల కారణంగా నువ్వు దుఃఖించవచ్చు, కానీ నువ్వు స్త్రీవైనా పురుషునివైనా సరే దుఃఖాన్ని ఎదుర్కొనే శక్తిని పెంచుకో. మనుషుల మీద ఉన్న నమ్మకం కంటే భగవంతుని మీద నమ్మకాన్ని పెంచుకో తల్లి. నీ కన్నీరు, నీ బాధ నిన్ను బలహీనులుగా చేస్తుంది. నువ్వు దుఃఖపడినా, అలసిపోయినా, నిరుత్సాహపడినా జరగబోయేది ఏమీ మారదు కదా. అలాగే జరగకుండా ఏమీ ఉండదు. ఎలా ఉన్నా సరే ఆ బరువుని, కష్టాన్ని మోయవలసింది నువ్వే. ఏడుపుతో మోసేదానికన్నా ధైర్యంతో మోయగలగడం నీకు సులభంగా ఉంటుంది. ధైర్యం, నీ మనశక్తి ఈ లోకంలో నిన్ను నడిపిస్తుంది. ఏదైనా సరే సాధించేలా చేస్తుంది. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకో. ఈ పక్వాన్ని నువ్వు తెలుసుకుంటే ఏ కష్టం వచ్చినా నిన్ను దరిచేరదు. నీకు తల్లిదండ్రుల వల్లే నీ బాబాని నేనున్నాను. అదృష్టం లేకుండా ఇది జరుగుతుందా చెప్పు? ఈరోజు నీకు ఈ గురువాకును అందిస్తున్నాను భక్త. ఈ మట్టి మీద ఉన్నంత వరకు నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నువ్వు బ్రతికినంత కాలం నీకిచ్చిన మాటను నేను నిలబెట్టుకుంటాను. ఎందుకంటే ఈ షిరిడి సాయినాథుడు ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పడు కాబట్టి. కష్టకాలం తీరి సంతోషకరమైన రోజులతో ఆనందంగా ఉండబోతున్నావమ్మా. నీ కోసం ఉన్న దారులకు అన్నిటికీ నేను మంచి మార్గాన్ని ఏర్పరిచాను. ఇక మీద నీ మనసు నిండుగా ఆనందం మాత్రమే నిండబోతుంది. ఇది ఈ సాయి సత్యవాక్కు. నమ్ము బిడ్డ. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.